అసు పాల్గొని వస్తుంది అనమాట. వర్షం పడుతుంది.
చేసాం మా ప్రయాణం ఫ్రెండ్స్. ఫుల్గా అయితే వర్షం దిగింది. ఇదంతా వెలగవాడ రోడ్డు అనమాట. వంశీ ఎందుకో నా మీద కోపంగా ఉన్నాడు.
ఏదో.
ఉన్న పెరడు అనుకోండి, ఇదిగోండి కరివేపాకు చెట్టు అండ్ జామ చెట్టు. ఫుల్ చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి కానీ ఎక్కడ పెద్దవైతే కనిపించట్లేదు. కరివేపాకు చెట్టు అయితే పెద్దదయ్యింది, అప్పుడైతే పెద్దది లేదు, ఇప్పుడు అలాగే పెరిగింది. వర్షాలు పడడం వల్ల ఇంకా ఇంప్రూవ్ అయ్యిందనమాట. అండ్ చూడండి చిన్న చిన్న కాయలు, ఈ ఆకుల మధ్యలో పెద్దవి ఉంటాయి కానీ వెతకాలి అలా. ఇదని జామ చెట్టు ఫ్లవర్, జాంకాయ ఫ్లవర్ ఓ రాలిపోయింది. ఈ పేల మందు అయితే అప్లై చేశాను అనమాట. ఈరోజు సాటర్డే కదా, అలా హెడ్ బాత్ చేద్దామని మా ఫ్రెండ్ చేత అయితే తెప్పించాను. సో అందుకే ఇంకా స్నానం అయితే చేయలేదనమాట. అమ్మ అయితే కిందన గారెలు చేస్తుంది. Friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు అయితే ఒక వ్లాగ్తో వచ్చేసా. ఈరోజు అయితే సీతంపేట అయితే వెళ్ళిపోతాను అనమాట. నాయన కుక్కలు కరిసేస్తాయేమో. గో గో అనగానే వెళ్ళిపోయి, ఇంగ్లీష్ వచ్చు అనుకుంటా మా ఊరు డాగ్స్కి. ఓకే, ఇదైతే ఒక వన్ అవర్ అయితే ఉంచుతాను తలలో. ఇప్పటికే ఎలాగా కిలుకుతున్నాయి తలలోని, వన్ అవర్ భరించాలి ఇంకా. తను ఏం చెప్పిందంటే నైట్ అంతా నైట్కి రాసి ఇలాగా చేయాలి, బట్ వద్దులే వన్ అవర్ బిఫోర్ రాసి ఇంకా తలకు స్నానం చేసే అనేసుకుని అయితే చెప్పిందనమాట. సో అందుకే ఇంకా తలకైతే అప్లై చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్లో అడగండి, నేను దాని పేరు అయితే మెన్షన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఇంట్లో ఉంది మరి అక్కడ ఎక్కడ వచ్చింది మరి.
పకోడీ అన్నం ఉంది కదమ్మా, మరి అంత కూర ఉన్నప్పుడు పకోడీ ఎందుకమ్మా ఎక్కువ చేసావు?
పని కట్టుకుని ఇక్కడికి వచ్చి తనకి పెళ్లి జరుగుతుందని రమ్మ.
ఏవి ఎండలో వేయాలి అవి. ఇంట్లో పెట్టేయాలా? తినేస్తున్నాయి. ఇదే ఇక్కడ ఈ టేబుల్ మీద చీమలు పట్టేసాయమ్మా.
రెడీ అవుతున్నాను ఊరికైతే.
ఒక్కొక్కసారి గ్యాస్ వాడు వేరే వచ్చాడు, ఈవేళ ఎందుకు రాలేదంటే
పదకొండుకి వస్తాడు అనుకుంటా,
ఏమో అయితే మీకే అలా తెలుసు.
అప్పుడు అలానే వచ్చేవాడు.
ఒక్కొక్కసారి.
సో ఇక్కడ ఉంది
అసు పాల్గొండ వస్తుంది అనమాట. వర్షం పడుతుంది, రైన్ కోట్ వేసుకొని మరీ పాల్గొండ వెళ్తున్నా. అది కూడా తీసుకురావాలి మేము వెళ్ళి. సో ఇప్పుడు సాయంత్రం ఫోర్ అయింది, ఫోర్ థర్టీ అలా అవుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ షాప్కి వెళ్ళి అక్కడ నుండి వచ్చేసి పాల్కొండ అయితే బయలుదేరిపోతున్నాను. చూడండి క్లైమేట్ చాలా బాగుంది కదా. వర్షం పడుతుందని అలా కూర్చున్నాను అనమాట. అసు వస్తుందని చెప్పి ఇంకా రాలేదు. అంటే బజార్లోకి వచ్చాను, వర్షం పడుతుందని చెప్పి ఇక్కడైతే అలా కూర్చుని పోయాను.
వంశీ అయితే వచ్చాడు పాలకొండ. ఫుల్ ట్రాఫిక్, స్కూల్ వదిలే టైం కదా, సో అందుకోసమని. వంశీ ఎందుకో నా మీద కోపంగా ఉన్నాడు కదా వంశీ, ఇటు చూడు, ఏమో తెలీదు. వర్షంలో మా ప్రయాణం ఫ్రెండ్స్, ఫుల్గా అయితే వర్షం దిగింది.
నువ్వు ఏం చేస్తున్నావు అది చెయ్యి, అది చూపించాలి కానీ నువ్వు వేరేదో చూపిస్తావు కదా.
అది చూపించకూడదు, మాటలు కట్ చేస్తావేట.
ఏమి
చూడండి వర్షం పడితే ఎంతసేపు ఆపుతున్నాడు. ఫుల్ వర్షం, జ్వరం గ్యారంటీ ఉంది.
తడుచుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొబైల్ పోతే మరి ఇంకా డబ్బులు లేవు. బాగుంది వర్షం ఇదిగా. అప్పుడు చిన్నప్పుడు మేము ఇలానే కదా ఇల్లు తడుచుకొని బాగుంది. చూడండి వర్షం పడితే ఎలా ఉందో. జూమ్ చేయనా? అబ్బా ఇటేటి లేవు. అబ్బా అదంతా ఏంటి మంచా పొగ? గ్రీనరీ అయితే సూపర్ ఉంది. ఇదంతా వెలగవాడ రోడ్డు అన్నమాట. వర్షం తగ్గింది కొంత, అందుకే మళ్ళీ మొబైల్ అయితే తీసాం కదా. ఈ పొలాలన్నీ రావే. సరిపోద్ది ఇది.
కొంచెం పాలు కాదు, వాటర్ లేకపోతే పాలు లేనట్టుంది.
లేవు సాయంకాలం అనేది.
వాటర్ అంటున్నాను, వాటర్ ఇయ్య అంటున్నాను.
వాటర్ ఎలా గ్లాసులో ఇవి ఒక్కరోజు వెళ్తే అన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది. కొంచెం వాటర్ అద్దాం.
ముందు మంట
అక్కడ టీ తాగాను, మళ్ళీ వచ్చి అయితే టీ తాగుతున్నాను. రెండుసార్లు
అన్నిసార్లు తాకు టీ.
తాకంటే తలనొప్పి వస్తుంది మనిషి.
ఎన్నిసార్లు చెప్పినా నీకు కొత్త.
ఓకే మరి తాగు.
ఇప్పుడు తాకు.
రేపు నుండి తాగను, రేపు నుండి తాగనులే. కంప్యూటర్ ఎప్పుడు వంశీ మార్చేసావు? వర్క్ ఏమైనా వచ్చిందా నిన్న?
మరేటి చేస్తా. ఒకటి వచ్చింది అంతే,
గట్టి మాట్లాడు పాప, మాకు చెవులు పనిచేయద్దా?
ఒకటి వచ్చింది.
ఎలాగైతే కష్టం. మనం సక్సెస్ అవ్వాలంటే వీడియోలు బాగా పెట్టాలి.
ఏదో పెద్ద సేవ చేస్తున్నట్టు.
ఇదిగో చూడు, కొంచెమే తాగుతున్నాను.
నాకు వద్దులే, ఇంతెందుకు, నాకు అవసరం లేదు.
నేను ఎంత అయితే అయితే చాలు. అదైతే ఎక్కువ.